అభివృద్ధి పనులే బివి మోహన్ రెడ్డి గ్లామర్. నేను ఆ విధంగా గ్లామర్ అనే పదాన్ని ఉపయోగించి చెప్పినానే తప్ప ఒక మహిళను నేను ఏదో బీసీ మహిళను ఇది చేస్తున్నాననే విధంగా వీళ్ళు దాన్ని వక్రీకరించి ఆమెను ఏమో అన్నట్టుగా చిత్రీకరించి నిన్న మాట్లాడడం నాకు చాలా బాధాకరం. ఎందుకంటే మహిళను గౌరవించే విషయంలో మా తెలుగుదేశం పార్టీ కానీ వ్యక్తిగ వ్యక్తిగతంగా దయాసాగర్ అని నేను కానీ మహిళని ఎంత గౌరవిస్తామో పట్టణ ప్రజలకు అందరికీ తెలుసు. బుట్ట రంగయ్యన్న గారు మహిళల పట్ల ఏ విధంగా గౌరవిస్తారో మరి నేను ఏ విధంగా గౌరవిస్తానో పట్టణ ప్రజలకు అందరికీ తెలుసు. అదేవిధంగా అందుకు నిదర్శనం కూడా మొన్న జరిగినటువంటి కౌన్సిలర్ ఎన్నికల్లో కూడా ఇంత వేవ్లో కూడా ఆయనను మహిళలు అంత గౌరవించే వ్యక్తి మరి ఎందుకు ఓడిపోయాడు? మళ్ళీ గౌరవ నేను మహిళని గౌరవించనని చెప్పిన వ్యక్తి మరి నన్నెందుకు ఇరవై ఒకటో వార్డులో మహిళలు ఎన్నుకున్నారు? ఈ విషయాలు పట్టణ ప్రజలకు అందరికీ తెలుసు. మహిళని గౌరవించే దాంట్లో నేను ఎప్పుడూ ముందుంటాను. నేనే కాదు, మా పార్టీ కార్యకర్తలు, మా తెలుగుదేశం పార్టీ బీసీ మహిళ బీసీ మహిళ అంటున్నారు. బీసీ మహిళే కాదు, ఎస్సీ మహిళ, ఓసీ, ఈ బీసీలు ఎస్సీలని కాదు, ప్రతి మహిళను గౌరవించే సంప్రదాయం మా తెలుగుదేశం పార్టీకి ఉంది. మా బీవీ కుటుంబం మాకు నేర్పించింది. అందుకే మహిళను గౌరవించే దాంట్లో ఎప్పుడు మేము ముందుంటాం. బుట్టా రేణుకమ్మ గారి మేడంకు నేను ఒకటే కోరుచున్నా, ఆమె నాకు సిస్టర్తో సమానం. ఆమెకు కొన్ని విషయాల్లో కొత్తగా వచ్చింది, అవగాహన లేదని బుట్టా రంగయ్య గారు అన్నారు. ఆమెకు రెండు రోజులు పోతే మహిళను గౌరవించే వ్యక్తి దయాసాగర బుట్టా రంగయ్య గారని రెండు రోజులు పోతే బుట్టా రేణుకమ్మ గారికి కూడా తెలుస్తుంది అని నేను తెలియజేస్తున్నాను. గ్లామర్ గ్లామర్ అనే పదాన్ని నిన్న కొత్తగా ప్రస్తావన జరగడం జరిగింది. బుట్టా రే ఇది నెలన్నర కిందట బుట్టా రేణుకమ్మ గారు కొత్తగా వచ్చినప్పుడు నలభై వేల మెజారిటీతో నేను గెలుస్తానని, కొందరు వాళ్ళ నాయకులే మా దగ్గర డబ్బుంది, గ్లామర్ ఉంది అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. గ్లామర్ అనే పదాన్ని ఉపయోగించింది మొట్టమొదట వైసీపీ నాయకులు. నేను చెప్తున్నా ఈరోజు దానికి కౌంటర్గా నేను ఆ రోజు ఏం చెప్పినా, యాభై వేల మెజార్టీతో జయనాగేశ్వర రెడ్డి గారు గెలుస్తారు. గ్లామర్ అంటే ఏమిటి? ఒక రాజకీయ నాయకుడికి గ్లామర్ అంటే తాను చేసిన పనే ఒక గ్లామర్. బుట్టా రంగయ్యన్న గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ జయనాగేశ్వర రెడ్డి దగ్గర లబ్ధి పొందడానికి, ఏదో మార్కులు కొట్టడానికి ఆయన మమ్మల్ని డిస్టెన్స్ ఉంది అందుకే ఈ విషయాలు మాట్లాడుతున్నామని చెప్పినారు. చాలా బాధాకరం. ఎందుకంటే బుట్టా రంగయ్యన్న గారు ఏదైనా అన్నప్పుడు, అసత్య వాక్యాలు చేసినప్పుడు నిజమైన వాక్యాలు చెప్పడం గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, జరుగుతుంటది. అలా ప్రెస్ మీట్ పెట్టడం వల్ల గ్యాప్ వచ్చింది అనడం చాలా విడ్డూరంగా ఉంది. అంటే నిన్న బీసీ నాయకులంతా ప్రెస్ మీట్ పెట్టారు, అంటే వీళ్ళకు కూడా బుట్ట రేణుకమ్మతో గ్యాప్ వచ్చిందా? గ్యాప్ వచ్చినందుకు ప్రెస్ మీట్ పెట్టారా? ఏమన్నా బుట్ట రేణుకన్న బుట్టా రంగయ్యన్న గారు ఇలా మాట్లాడడం చాలా బాధాకరం. ప్రెస్ మీట్ అన్నది ప్రజానాయకులుగా సమస్యలు ఉన్నప్పుడు పెట్టుకుంటాం, గ్యాప్ వస్తే పెట్టాం. అంటే మీరు పెట్టినారంటే మీకు కూడా గ్యాప్ వచ్చినట్లే అర్థమవుతుంది.